శ్రీ శుభంకరి సేవా సమితి వారి ఆధ్వర్యంలో పదకొండు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఆరు సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాల్లో సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం. ఈ కార్యక్రమాల్లో పాల్గొనదలిస్తే సంప్రదించగలరు eight three two eight six double one three two four.
జ్యోతిష శాస్త్రప్రియులకు శుభస్వాగతం. గ్రహగమనాల ఆధారంగా భవిష్యత్తును అంచనా వేసే మన ప్రాచీన విజ్ఞానంలో కొన్నిసార్లు అత్యంత అరుదైన, అద్భుతమైన యోగాలు సంభవిస్తుంటాయి. అలాంటి ఒక అపురూపమైన కాలం ఇప్పుడు మన ముందుకు రాబోతోంది. ఛాయాగ్రహంగా వక్రగమనంతో ఊహించని ఫలితాలనిచ్చే పాపగ్రహంగా పేరుగాంచిన రాహువు తన సహజ నైజాన్ని వీడి పరమ శుభగ్రహంగా మారుతున్నాడు. రాహువు కుంభరాశిలో ఈ విధంగా శుభగ్రహంగా మారడం వల్ల జూలై ఇరవై ఎనిమిది వరకు ఏ ఏ రాసుల వారికి అదృష్టం కలిసి రానుంది, ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనే విషయాల గురించి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు bhakthi samacharam ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. ఇక విషయంలోకి వెళితే, సాధారణంగా రాహువు పేరు వింటేనే చాలామందిలో ఒక రకమైన ఆందోళన, భయం కలుగుతాయి. ఆకస్మిక నష్టాలు, అంతుచిక్కని సమస్యలు, అనైతిక ప్రవర్తన, అనారోగ్యాలు, వ్యసనాలు వంటి అనేక ప్రతికూల ఫలితాలకు కారకుడిగా రాహువును పరిగణిస్తారు. తన వక్ర గమనంతో, ఛాయా స్వభావంతో ఎవరికీ అంతుచిక్కకుండా ఊహించని ఫలితాలనిస్తూ జీవితాలను అతలాకుతలం చేయగల శక్తి రాహువుకు ఉంది. అయితే అలాంటి పరమ పాపగ్రహం, వక్రగ్రహమైన రాహువు ఇప్పుడు తన నైజానికి విరుద్ధంగా ప్రవర్తిస్తూ పరమ శుభగ్రహంగా రూపాంతరం చెందడం ఈ కానపు అతిపెద్ద జ్యోతిష్య అద్భుతం. ప్రస్తుతం రాహువు విజ్ఞానానికి, మానవత్వానికి, సామాజిక సేవకు ప్రతీకగా అయిన కుంభరాశిలో సంచరిస్తున్నాడు. కేవలం కుంభంలో ఉండటమే కాకుండా ఈ రాహువుపై రెండు అత్యంత శుభప్రదమైన గ్రహాల దృష్టి సంపూర్ణంగా ప్రసరిస్తోంది. దేవగురువుగా, జ్ఞానప్రదాతగా, అదృష్టకారకుడిగా పేరుగాంచిన బృహస్పతి అంటే గురువు తన స్నేహక్షేత్రమైన మిథున రాశిలో స్థిరంగా ఉండి తన సప్తమ దృష్టితో రాహువును సంపూర్ణంగా వీక్షిస్తున్నాడు. గురు దృష్టి సోకిన ఎలాంటి పాపగ్రహమైనా తన పాపత్వాన్ని కోల్పోయి శుభత్వాన్ని సంతరించుకుంటుంది. దీనికి తోడు ధైర్యసాహసాలకు, కార్యదీక్షకు అధిపతి అయిన కుజుడు అంటే అంగారకుడు సింహరాశిలో ప్రవేశించి తన శక్తివంతమైన దృష్టితో ఇదే రాహువును చూస్తున్నాడు. ఇలా ఒకేసారి గురువు యొక్క జ్ఞానవంతమైన, సాత్వికమైన దృష్టి, కుజుడి యొక్క శక్తివంతమైన, రాజయోగకారకమైన దృష్టి రాహువుపై పడటంతో రాహువు యొక్క దుర్మార్గ లక్షణాలు, ప్రతికూల స్వభావాలు పూర్తిగా నశించిపోయి ఒక అద్భుతమైన యోగకారకుడిగా, శుభప్రదాతగా మారిపోయాడు. ఈ అద్భుతమైన గ్రహస్థితి జూలై ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కొనసాగుతుంది.
ఈ సమయంలో ముఖ్యంగా ఆరు రాసుల వారికి అదృష్టం తలుపు తట్టనుంది. మేషం, మిథునం, సింహం, కన్యా, ధనస్సు, కుంభరాసుల వారికి ఈ కాలం ఒక వరంలా మారి అనేక శుభ పరిణామాలను, రాజయోగాలను అనుగ్రహించనుంది. ఇక ఈ రాసులవారి జీవితాల్లో ఈ శుభ పరిణామం ఎలాంటి అద్భుతాలను సృష్టించనుందో వివరంగా పరిశీలిద్దాం. మొదటిగా మేషరాశివారి విషయానికి వస్తే, ఈ రాశికి అత్యంత కీలకమైన లాభస్థానంలో అంటే పదకొండవ ఇంట్లో రాహు సంచారం జరుగుతోంది. దీనిపై గురు, కుజుల శుభదృష్టి పడటం అనేది పట్టిందల్లా బంగారం అన్న చందంగా మార్చబోతోంది. ఆదాయం విషయంలో ఇప్పటివరకు ఉన్న ఆటుపోట్లు, స్తబ్దత పూర్తిగా తొలగిపోయి ఊహించని మార్గాల నుంచి ధనప్రవాహం వెల్లువెత్తుతుంది. కేవలం ఉద్యోగరీత్యానే కాకుండా వ్యాపారాలు, షేర్లు, స్పెక్యులేషన్ల వంటి వాటిలో పెట్టిన పెట్టుబడులు విపరీతమైన లాభాలను తెచ్చిపెడతాయి. ఆర్థికంగా ఇది ఒక స్వర్ణయుగమనే చెప్పాలి. వృత్తి, ఉద్యోగాల్లో ఉన్నవారికి శీఘ్రగతిన పురోగతి లభిస్తుంది. కోరుకున్న ప్రమోషన్లు, పదోన్నతులు ఎలాంటి ఆటంకాలు లేకుండా లభిస్తాయి. విదేశాలలో ఉద్యోగం చేయాలనే కలలు కంటున్నవారికి ఇది సరైన సమయం. ఆకర్షణీయమైన అవకాశాలు వాటంతట అవే వెతుక్కుంటూ వస్తాయి. సంతానం కోసం ఎదురుచూస్తున్న దంపతులకు సంతాన ప్రాప్తి కలుగుతుంది. కుటుంబంలోకి కొత్త సభ్యుల రాక ఆనందాన్ని ఇస్తుంది. ఎన్నో ఏండ్లుగా నలుగుతున్న ఆస్తి వివాదాలు, కుటుంబ తగాదాలు ఇప్పుడు మీకు అనుకూలంగా, సులభంగా పరిష్కారమవుతాయి. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నవారు ఆశ్చర్యకరంగా కోలుకుని సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుతారు. మొత్తం మీద మేషరాశివారికి ఈ రాహువు ఒక కామధేనువులా మారి కోరిన కోర్కెలన్నీ తీర్చనున్నాడు. అలాగే మిథునరాశివారికి ఈ యోగం అద్భుతమైన ఫలితాలను అందించనుంది. ఈ రాశికి భాగ్యస్థానంలో అంటే తొమ్మిదవ ఇంట్లో రాహు సంచరిస్తూ ఉండగా రాస్యాధిపతి అయిన గురువు దృష్టితో పాటు కుజదృష్టి కూడా తోడవ్వడం వల్ల వీరి దశ తిరగనుంది. ముఖ్యంగా ఉద్యోగులకు, నిరుద్యోగులకు ఇది ఒక సువర్ణావకాశం. విదేశాల నుంచి ఆశించిన దానికంటే మంచి ఆఫర్లు వస్తాయి. ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగం కంటే ఉన్నతమైన స్థాయిలో మంచి జీతభత్యాలతో కూడిన కొత్త ఉద్యోగంలోకి మారడానికి బలమైన అవకాశాలు ఏర్పడతాయి. వృత్తి ఉద్యోగాల రీత్యా విదేశాలకు ప్రయాణించే యోగం బలంగా ఉంది. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకునే విద్యార్థుల ప్రయత్నాలు సఫలమవుతాయి. తండ్రివైపు నుంచి రావాల్సిన ఆస్తి లాభం కాని లేదా ఇతర ప్రయోజనాలు కాని ఇప్పుడు చేతికి అందుతాయి. తండ్రితో సంబంధాలు మెరుగుపడతాయి. కుటుంబంలో ఎంతో కాలంగా వాయిదా పడుతున్న పెళ్లి, గృహప్రవేశం వంటి శుభకార్యాలు ఘనంగా జరుగుతాయి. సమాజంలో ఉన్నత స్థాయిలో ఉన్న ప్రముఖులతో, రాజకీయ నాయకులతో, అధికారులతో సన్నిహిత సంబంధాలు ఏర్పడతాయి. ఈ పరిచయాలు భవిష్యత్తులో మీ అభివృద్ధికి ఎంతగానో దోహదపడతాయి.
కోర్టు కేసులు, ఆస్తి వివాదాలు మీకు అనుకూలంగా పరిష్కారమై మానసిక ప్రశాంతతలు ఇస్తాయి.
ఇక సింహరాశి జాతకులకు ఈ యోగం ఏ విధంగా ఫలించనుందో చూద్దాం. ఈ రాశికి సప్తమ స్థానంలో రాహువు సంచరిస్తుండగా ఈ రాశికి శుభులైన గురువు, కుజుడు ఇద్దరూ తమ దృష్టిని ప్రసరింపచేయడం ఒక అరుదైన యోగం. దీనివల్ల ఆకస్మిక ధనప్రాప్తికి బలమైన అవకాశముంది. లాటరీలు, వారసత్వ ఆస్తులు, ఊహించని పెట్టుబడుల రూపంలో అపారమైన ధనం చేతికి వస్తుంది. ఎప్పటినుంచో మీ మనసులో ఉన్న ప్రబలమైన కోరికలు ఆశ్చర్యకరంగా నెరవేరుతాయి. అనేక మార్గాల ద్వారా మీ బ్యాంకు బ్యాలెన్స్ గణనీయంగా పెరుగుతుంది. కొత్త ఆస్తులు, భూములు, గృహాలు కొనుగోలు చేసే యోగం ఉంది. ముఖ్యంగా తండ్రి వైపు నుంచి ఆస్తి కలిసి వస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ప్రతిభకు తగ్గ గుర్తింపు లభించి ఉన్నత పదవులు అలంకరిస్తారు. వృత్తి, వ్యాపారాలు చేస్తున్నవారికి లాభాల పంట పండుతుంది. కొత్త భాగస్వామ్యాలు కలిసి వస్తాయి. సమాజంలో మీ గౌరవ ప్రతిష్టలు ఇనుమడిస్తాయి. వివాహం కోసం ఎదురుచూస్తున్నవారికి అత్యంత సంపన్నమైన పేరు ప్రతిష్టలు గల కుటుంబం నుంచి అద్భుతమైన సంబంధం కుదురుతుంది. వైవాహిక జీవితం ఎంతో అన్యోన్యంగా, ఆనందంగా సాగిపోతుంది. కన్యరాశివారికి ఆరవ స్థానంలో రాహు సంచారం సాధారణంగాని యోగదాయకం. అలాంటిది ఇప్పుడు ఈ రాహువుపై గురుకుజుల శుభదృష్టి పడటం వల్ల ఈ రాహువు ఇవ్వాల్సిన శుభయోగాలు రెట్టింపు వేగంతో, బహుళ రెట్ల తీవ్రతతో అనుభవానికి వస్తాయి. ఇది ముఖ్యంగా శత్రువులపై విజయాన్ని, సమస్యల నుంచి విముక్తిని ప్రసాదించే కాలం. దీర్ఘకాలంగా మిమ్మల్ని వేధిస్తున్న ఆర్థిక, వ్యక్తిగత, ఆరోగ్య సమస్యల నుంచి సంపూర్ణంగా బయటపడతారు. రుణబాధల నుంచి విముక్తి లభించి ఆర్థికంగా నిలదొక్కుకుంటారు. వృత్తి, ఉద్యోగాల్లో మీకు వ్యతిరేకంగా ఉన్నవారు కూడా మీకు అనుకూలంగా మారతారు. కోర్టు కేసులలో విజయం సాధిస్తారు. ఎన్నో ఏళ్లుగా పరిష్కారం కాకుండా ఉన్న ఆస్తి వివాదాలు అకస్మాత్తుగా మీకు అనుకూలంగా పరిష్కారమై ఆశ్చర్యపరుస్తాయి. వైవాహిక జీవితంలో ఉన్న కలతలు, కలహాలు, అపార్థాలు తొలగిపోయి దాంపత్యం తిరిగి ఆనందమయంగా మారుతుంది. ఆదాయం అనేక మార్గాల ద్వారా వృద్ధి చెందుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలలో అద్భుతమైన అభివృద్ధిని సాధించి మీ రంగంలో అగ్రగామిగా నిలుస్తారు. ధనసురాశివారికి తృతీయ స్థానంలో అంటే పరాక్రమస్థానంలో రాహువు సంచారం జరుగుతోంది. దీనిపై గురుకుజుల దృష్టి పడటం వల్ల మీలో ధైర్యసాహసాలు, ఆత్మవిశ్వాసం రెట్టింపవుతాయి. ముఖ్యంగా కుటుంబ సౌఖ్యం బాగా పెరుగుతుంది.
ఇంట్లో ప్రశాంతమైన, ఆనందకరమైన వాతావరణం నెలకొంటుంది. కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత, ప్రేమ పెరుగుతాయి. ఎంతో కాలంగా సొంత ఇంటి కలను సాకారం చేసుకోవాలని ప్రయత్నిస్తున్న వారికి ఆ ప్రయత్నాలు ఇప్పుడు సఫలమై నూతన గృహ యోగం పడుతుంది. కుటుంబంలో పెళ్లిళ్లు, సంతానం వంటి శుభకార్యాలు ఘనంగా జరుగుతాయి. ఆస్తి వివాదాలు, సోదరులతో ఉన్న మనస్పర్ధలు తొలగిపోయి మీకు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. ఉద్యోగంలో మీ పనితీరుకు ప్రశంసలు లభించి పదోన్నతులకు అవకాశం ఉంది. ఆదాయం ఇబ్బడిముబ్బడిగా పెరిగి ఆర్థికంగా స్థిరమైన స్థితికి చేరుకుంటారు. రచయితలు, కమ్యూనికేషన్, మీడియా రంగాల్లో ఉన్నవారికి ఇది విశేషమైన పురోగతిని ఇచ్చే కాలం. చివరగా సాక్షాత్తు రాహువు సంచరిస్తున్న కుంభరాశివారి గురించి చెప్పుకోవాలి. ఈ రాశిలోనే అంటే లగ్నంలోనే రాహువు సంచరిస్తూ గురు, కుజుల శుభదృష్టిని పొందటం అనేది ఈ రాశివారికి జీవితంలో ఒకసారి మాత్రమే వచ్చే అద్భుతమైన అవకాశం. ఇది ఒక పరిపూర్ణమైన పరివర్తన కాలం. మీ వ్యక్తిత్వంలో అద్భుతమైన మార్పు వస్తుంది. మీ ఆలోచనా విధానం, మీ మాట తీరు, మీ నిర్ణయాలు అన్నీ ఎంతో ప్రభావవంతంగా ఉంటాయి. వృత్తి ఉద్యోగాల్లో మీ ప్రాధాన్యం, ప్రాబల్యం బాగా వృద్ధి చెందుతాయి. మీరు లేకుండా ఏ పని ముందుకు జరగని పరిస్థితి ఏర్పడుతుంది. నిజంగానూ పట్టిందల్లా బంగారం అనే నానుడి మీకు అక్షరాలా వర్తిస్తుంది. మీరు ఏ పని ప్రారంభించినా అది విజయవంతంగా మారుతుంది. మీలో దాగి ఉన్న ప్రతిభాపాటవాలు, సృజనాత్మకత వెలుగులోకి వచ్చి మీకు అపారమైన కీర్తి ప్రతిష్టలను తెచ్చిపెడతాయి. ఆస్తి లాభం కలుగుతుంది. ఆరోగ్యం అద్భుతంగా మెరుగుపడుతుంది. దీర్ఘకాలిక వ్యాధుల నుంచి విముక్తి లభిస్తుంది. పెళ్లి, ఉద్యోగ ప్రయత్నాలలో ఉన్నవారికి ఊహించని శుభవార్తలు వింటారు. అత్యున్నత స్థాయి సంబంధం కుదరడం లేదా కోరుకున్న ఉద్యోగం లభించడం జరుగుతుంది. వైవాహిక జీవితం ఎంతో సంతోషంగా, ఉత్సాహంగా సాగిపోతుంది. కొద్దిపాటి ప్రయత్నంతోనే ఆదాయం మీ అంచనాలకు మించి పెరుగుతుంది. మొత్తం మీద ఈ గ్రహ సంచారం పైన పేర్కొన్న ఆరు రాసుల వారికి ఒక వరం. అయితే గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పుడు కేవలం చేతులు కట్టుకుని కూర్చోకుండా అందివచ్చిన అవకాశాలను అందిపుచ్చుకోవడానికి పురుష ప్రయత్నం కూడా ఎంతో అవసరం. ధైర్యంగా ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేసి ఈ శుభకాలాన్ని సద్వినియోగం చేసుకుని మీ జీవితాలను ఉన్నతంగా తీర్చిదిద్దుకుంటారని ఆశిస్తున్నాము. సర్వే జనా సుఖినో భవంతు.